ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుక పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షి శిష్యుల్లో ఒకరైనటువంటి స్వామి మాధవ తీర్థ గారి గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. తర్వాత చెప్పబోయే ఇద్దరు భగవాన్ భక్తుల్లో ఒకరు సంశయాళువు, సందేహించువాడు, మరొకరు పండితుడు, వేదాంతి. భగవాను ఈ రెండు లోహాలను కరుణ, ప్రేమ, శ్రద్ధ, ప్రకాశం అనే పరుసువేది ద్వారా బంగారంగా మార్చారు. వారిద్దరినీ మార్పునందించిన విధానాల్లో తేడా ఉండవచ్చు, కానీ అంతిమ ఫలితం ఒకటే: ఆధ్యాత్మిక పథంలో నడిపించి ముక్తులను చేయటం. వీరి గురించి చదివినప్పుడు సద్గురువు వారి స్థాయికి దిగి వారికి కలిగిన ఆటంకాలన్నింటినీ ఎలా తొలగించారో, దాని ద్వారా చివరకు మోక్షాన్ని పొందుటకు ఎలా ప్రోత్సహించారో మనలో ప్రతి ఒక్కరూ కూడా ఆ మోక్షం యొక్క ప్రభావాన్ని అందుకుంటాం. మనకు తెలిసినా తెలియకపోయినా, మీకు తెలిసి అంటుకున్నా తెలియక అంటుకున్న నిప్పు కాల్చే తీరుతుంది. అలాగే ఏకాగ్రతతో చదివిన వారికి వారిలోన మార్పు జరిగిపోతుంది, వారికి తెలిసి జరిగినా తెలియకుండా జరిగినా. స్వామి మాధవ తీర్థ ఒక ప్రసిద్ధి చెందిన మహాత్ముడు. బాల్యం నుండియే మోతీలాల్ అంటే ముందు పేరన్నమాట స్వామి మాధవ తీర్థకి. మరణం యొక్క రహస్యాన్ని గురించి తీవ్రంగా యోచించేవారు. సంచారకులైన సాధువులు, సన్యాసులు ఎవరెదురైనా దయచేసి మృత్యువు అనే రహస్యాన్ని గురించి వివరించండి అని అదే పనిగా అడుగుతుండేవారు. ఆయన సంస్కృతం నేర్చుకుని తన చేతికి అందిన పవిత్ర గ్రంథాలన్నింటినీ అధ్యయనం చేశారు. శ్రీమద్ భాగవతము ఆయనకు ఇష్టమైన గ్రంథం. ఆయన ఆధునిక విజ్ఞాన శాస్త్రాన్ని కూడా చాలా బాగా అధ్యయనం చేశారు. థియరీ ఆఫ్ రిలేటివిటీ అంటే ఆయనకు ప్రత్యేకమైన ఆసక్తి ఉండేది. ఎందుకంటే వేదాంతానికి ఆది శంకరాచార్యుల వారి మాయను గూర్చిన వివరణకు సాపేక్ష సిద్ధాంతానికి అనేక పోలికలున్నట్లు ఆయన కనుగొన్నారు. ఆయన పాఠశాలలోనూ కళాశాలలోనూ సాపేక్ష సిద్ధాంతం గురించి, దానికి వేదాంతానికి గల పోలికల గురించి ఉపన్యసించేవారు. వక్తగా బాగా పేరు పొందిన ఆయన తన పర్యటనలలో మహాత్ములను, ఆనందమయీమ వంటి మహనీయులను కలిశారు. 1920 దశాబ్దంలో పాండిచ్చేరికి చెందిన ప్రముఖ మహాత్ములైన శ్రీ అరవిందులతో కలిగిన ప్రత్యక్ష పరిచయం ఆయన్ను నిజమైన సత్యాన్వేషణ వైపు మళ్లించింది. 1939లో ఆయన సన్యాసం స్వీకరించారు. అటు పిమ్మట ఆయన స్వామి మాధవ తీర్థగా పిలువబడేవారు. ఒక సన్యాసిగా ఆయన విస్తారంగా పర్యటించారు కూడా.
ఆయన పాండిత్యం వల్లనే కాక తాను చదివిన దాన్ని తన జీవితంలో ఆచరణలో పెట్టే విధానం వల్ల కూడా ప్రజల అభిమానాన్ని పొందారు. ఆయన ఒక గొప్ప రచయిత. ఆయన 100 పుస్తకాలకు పైగా రచించారు. కానీ ఆధ్యాత్మిక ఆశయ సాధన కొరకు అన్వేషణ కొనసాగుతూనే ఉంది. సత్యం కొరకై ఆయనకు కలిగిన తీరని దాహం ఆయన్ను అరుణాచలుని వద్దకు, భగవాన్ వద్దకు 1944లో తీసుకొచ్చింది. ఆయన రమణాశ్రమంలో 14 రోజులున్నారు. ప్రతిరోజు అధ్యయనంలోనూ అనుభవంతోనూ నిండిపోయింది. గొప్ప పండితుడు కాబట్టి ఆయన తన అనుభవాలను, భగవాన్ని తానడిగిన ప్రశ్నలను, ఆయన ఇచ్చిన సమాధానాలను వ్రాసుంచారు. మొట్టమొదటి రోజునే భోజనశాలలో ఆయన భగవాన్కు పరిచయం చేయబడగానే భగవాన్ అనుగ్రహ పూర్ణ దృక్కును అంటే వీక్షణాన్ని ఆయనపై నిలిపారు. ఆ మొదటి వీక్షణం గురించి ఆయన ఇలా రాశారు. మహర్షి యొక్క చూపులో తీక్షణమైన సూర్యుని ప్రకాశాన్ని చూశాను. నా శ్వాస ఆగిపోయినట్లుగా అనిపించింది. నా మనస్సు చెప్పలేనంత ఆనందంతోనూ ప్రశాంతతతోనూ నిండిన ఆధ్యాత్మిక తీరాలకు కొనిపోబడింది అని. ఎవరు తనను కలిసినా భగవాన్ తన మొదటి చూపుతోనే తన యొక్క ఉన్నత స్థితిని వారికి అనుగ్రహించేవారు. నిజమైన దర్శనం అంటే అదే. వచ్చిన వారికి పొందగలిగే యోగ్యత ఉన్నా లేకున్నా ఆయన తన పూర్ణ అనుగ్రహాన్ని ఎప్పుడూ ప్రసారం చేస్తుండేవారు. స్వామి మాధవ తీర్థ లాంటి భాగ్యశాలులు ఆ అనుగ్రహాన్ని అందిపుచ్చుకోగలిగేవారు. ఆయన ఆశ్రమంలో ఉన్న 14 రోజుల్లోని ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకొని తద్వారా మనకందరికీ ఉపయోగపడ్డారు. స్వామి మాధవ తీర్థ ఇలా రాశారు. పూర్తి వివేక వైరాగ్యాల ద్వారా సాధకుడు సాక్షిభావ స్థితికి చేరుకున్నటకు ఆశించవచ్చును. కానీ దానికంటే ఉన్నతమైన స్థితి ఉంది. అందు ఒకరు విశ్వమంతటిలోనూ అన్ని జీవుల్లోనూ సర్వే సర్వత్రా తన ఉనికినే గుర్తిస్తారు. ఈ స్థితినే సంస్కృతంలో అభిన్న భావము అంటారు. మహర్షి చేత అందుకోబడిన ఈ స్థితి సామాన్య సాధకుని ఆలోచన పరిధికి, అవగాహన శక్తికి అతీతమైంది అయినప్పటికీ సాధకుడు మహర్షి వంటి గొప్ప మహనీయుల సన్నిధిలో కూర్చుని ఈ అభిన్న భావస్థితి యొక్క స్వభావాన్ని, ప్రత్యేకతను కొంతవరకు అర్థం చేసుకుంటారు. హాల్లో కూర్చుని ఉన్నప్పుడు నేను ఈ విషయాలను గమనించాను. మహర్షి మంచం మీద కూర్చొని తన చుట్టూ ఏం జరుగుతున్నా తనకు పట్టనట్లుగా ఉండేవారు. ఉదాహరణకు సందర్శకులు వస్తూనే ఉండేవారు. వారు భగవాన్ని నమస్కరించుకొని హాల్లో కూర్చుంటకు కానీ తిరిగి వెళ్ళిపోవట కానీ చేస్తుండేవారు. కానీ అందరిలోనూ తన ఉనికినే అనే అభిన్న భావనే ఆయన కలిగి ఉన్నట్లు నాకు అనిపించింది.
ఈ ఏకత్వ భావన వలనే ఆయన అందరి అంతరంగంలో ఉన్న చైతన్యాన్ని స్పృశించగలిగేవారు. అప్పుడు ఆయన సన్నిధిలో ఉన్నవారు ఆలోచనా పరిధిని అధిగమించి ఆ సర్వవ్యాపి అయిన చైతన్యం యొక్క ఉనికిని తమలో అనుభవించగలిగేవారు. ఈ విధంగా మహర్షి నుండి చైతన్యం యొక్క శక్తి ప్రసరితమవుతున్నదని గ్రహించిన వాడని నేను ఆయన సన్నిధిలో కూర్చుని ఆయన అనుగ్రహ ప్రసారాన్ని చక్కగా అందుకొనుటకు నన్ను నేను ఏ విధంగా సిద్ధపరచుకొనవలనో ఆయననే అడగాలని నిశ్చయించుకున్నాను. ఆ విధంగా నేను భగవాన్ని ఒక ప్రశ్న వేశాను. మీ సన్నిధిలో కూర్చుని ఉన్నప్పుడు మీ అనుగ్రహాన్ని అందుకొనుటకు, మీ నుండి ప్రసరితమయ్యే చైతన్య శక్తిని అందుకోవటానికి మేము ఏ విధమైన మానసిక స్థితిని కలిగి ఉండాలి అని. మహర్షి ఇలా చెప్పారు. మనస్సును నిశ్చలంగా ఉంచండి, అది చాలు. మిమ్మల్ని మీరు నిశ్చలంగా ఉంచుకొనగలిగితే ఈ హాల్లో కూర్చొని మీరు ఆధ్యాత్మిక సహాయాన్ని అందుకుంటారు. సాధనలన్నింటి యొక్క ముఖ్యోపదేశము సాధనలను వదిలివేయటయే. మనస్సు నిశ్చలమైనప్పుడు చైతన్యం యొక్క శక్తి అనుభూతమవుతుంది. చైతన్యం యొక్క తరంగాలు ఎల్లడలా వ్యాపించి ఉన్నాయి. మనస్సు నిశ్చలంగా శాంతితో నిండి ఉంటే ఎవరైనా వాటిని అనుభవించగలరు. తర్వాత ఇంకొక ప్రశ్న వేశారు. నేను మీ కళ్ళలోనికి అదే పనిగా చూస్తూ ఉండటం మంచిదా, లేక మీ ముఖాన్ని దర్శిస్తూ ఉండాలనా, లేదా నా మనస్సును ఏదో ఒకదానిపై ఏకాగ్రపరచాలనా అని. మహర్షి చెప్పారు, మీ స్వస్వరూపంపై దృష్టిని పెట్టండి. కళ్ళు తెరుచుకుని ఉన్నా మూసుకొని ఉన్నా పట్టింపు లేదు. సర్వత్రా నిండి ఉన్నది ఒకటే కాబట్టి కన్నులు తెరిచినా మూసినా ఒకటే. మీరు ధ్యానం చేయదలిచినట్లయితే మీలోని అహం అంటే నేను అనబడు చైతన్యంపై ధ్యానం చేయండి. అదే ఆత్మ. దానికి కళ్ళు లేవు కాబట్టి కన్నులు మూసినా తెరిచినా ఒకటే. మీరు సాక్షాత్కారాన్ని పొందితే ఈ ప్రపంచం గురించి ఏ ఆలోచన ఉండవు. మీరు ఒక గదిలో కూర్చొని ఉన్నప్పుడు కిటికీలు తెరిచి ఉన్నా మూసి ఉన్నా మీరు మీరుగానే ఉంటారు. అదే స్థితిలో కనుక మీరు ఆత్మలో నిలకడ కలిగి ఉంటే బయట కార్యక్రమాలు జరుగుతున్నా లేకున్నా మీకేం పట్టదు. మహర్షి తన అభిన్న భావనతో ఉండుటను, సాధకుడు ఆయన సాన్నిధ్యంలో ఉండుటను నేను రేడియో ట్రాన్స్మీటర్తోనూ ఆయన సన్నిధిలో కూర్చుని ఉన్న సాధకుని రేడియో రిసీవర్తోనూ పోల్చడానికి సాహసిస్తాను. మహర్షి యొక్క ఆధ్యాత్మిక శక్తి సూర్యకాంతి వల్లే ఎడతెగకుండా ప్రసరించబడేది ఆయనకు సంబంధించినంత వరకు. కానీ మాయతో ఇంకనూ కప్పబడిన సాధకుడు ఆ శక్తి ప్రసారాన్ని అందుకునే యోగ్యత సంపాదించుకునే వరకు ఆ మహర్షి యొక్క ఎంతో మేలు కలిగించే ఆ ఆధ్యాత్మిక శక్తి ప్రసారం వలన కనబడే ఫలితము ఏమీ కనిపించదు. ఆ శక్తిని అందుకోవడానికి సాధకుని సంసిద్ధతనే అనుగ్రహం యొక్క చర్య అంటారు. అంటే అనుగ్రహం వల్లే సాధకునిలో సంసిద్ధత ఏర్పడుతుందని భావం. స్వామి మాధవతీర్థ ఇలా అంటారు: జ్ఞానము, జ్ఞేయము, జ్ఞాత, తెలుసుకొనుట, తెలుసుకొనబడేది అనే విషయాలన్నీ కూడా సహజంగానే ఈ జగత్తు సత్యము అనే అభిప్రాయంతో ముడిపడి ఉన్నాయి. ఈ విషయంపై భగవాన్ అభిప్రాయాన్ని వెల్లడించే ముందు ఇది ఎంతో కాలంగా నేను మిక్కిలి ఆసక్తి కొని ఉన్న విషయమని, అందువల్లే నేను ఇక్కడికి రాక పూర్వమే నేను మాయ అనే పేరుగల చిన్న పుస్తకాన్ని రాశాను. అందులో నేను ఈ జగత్తు యొక్క నిత్యత్వమును గురించి భారతీయ దర్శన శాస్త్రంలో వివరించబడిన విషయాలకు ఆధునిక కాలంలో గొప్ప భౌతిక శాస్త్రవేత్త అయిన ఐన్స్టీన్ తన సాపేక్ష సిద్ధాంతం ద్వారా వెల్లడి చేసిన విషయాలకు గల సారూప్యాన్ని వివరించాను. నేను ఆ పుస్తకం యొక్క ఒక కాపీని మహర్షికి పంపున్నాను. నేను ప్రతిపాదించిన విషయంపై ఆయన అభిప్రాయం తెలుసుకోవాలని ఎంతో కుతూహలంతో ఉన్నాను. ఆ విధంగా ఆయన ప్రశ్న వేశారు భగవాన్ని. ప్రొఫెసర్ ఐన్స్టీన్ ఈ మధ్య కాలంలో గణిత శాస్త్ర విజ్ఞానం ద్వారా కాలము, దూరము, వస్తువులు, ఆకారము లేదా రూపము, భారము, వేగము మొదలైనవన్నీ కూడా సాపేక్షమైన విలువలు కలిగినవని, స్థిరమైన విలువలు కలిగి ఉన్నటివి కావని, అవి అన్నీ ద్రష్ట యొక్క స్థితిపై ఆధారపడిన విలువలు కలిగి ఉంటాయని వెల్లడించారు. మాయా అను పేరు గల చిన్న పుస్తకాన్ని ఈ విషయంపై వ్రాసిన దానిని మీకు పంపించాను అని మహర్షి అన్నారు. అవును, మీరు చెప్పేది నిజమే, నాకది బాగుంది, దాన్ని పూర్తిగా చదివాను. ద్రష్టను సరిదిద్దుట ద్వారా సర్వమును సరిదిద్దవచ్చు. ఆ పుస్తకంలో చూచువారు పెక్కురున్నట్లు రాశారు, అంటే ఎక్కువ మంది ఉన్నారు అని రాశారు. నిజానికి ద్రష్ట ఒక్కరే ఒక్కరు, అనేకులనేది చూసేవాడి ఊహల్లోనే ఉంటారు, వాస్తవంలో కాదు. ఈ జవాబులోనూ తర్వాత మహర్షి ఇచ్చిన జవాబుల్లోనూ మహర్షి అనుగ్రహపూర్వకంగా నేను ఈ విషయాన్ని గురించి ఆ పుస్తకంలో జరిపిన చర్చలో జరిగిన ఒక పొరపాటును ఎత్తి చూపినారు. నేను నా వాదనలన్నింటినీ ఒక తప్పు నమ్మకము లేదా ఊహపై ఆధారపడి చేశాను. ఆయన చాలాసేపు వివరణ ఇచ్చి సరియైన దృక్కోణాన్ని విశదపరిచారు. ఆ పుస్తకం వ్రాయుటలో నా ఉద్దేశం మాయా అను విషయంపై అది ఆదిశంకరుల వారిచే ప్రతిపాదించబడిన సిద్ధాంతానికి ఆధునిక భౌతిక శాస్త్ర సిద్ధాంతమైన సాపేక్ష సిద్ధాంతానికి పూర్తి పోలిక ఉందని తెలుపుటయే.
ఈ సిద్ధాంతం అందరికీ తెలిసిందే. ఐన్స్టీన్ థియరీ ఆఫ్ రిలేటివిటీ ప్రకారము కాలము, దూరము అన్నవి కేవలం సాపేక్షికమైనవి. వాటి విలువలు పూర్తిగా గమనించేవాడి యొక్కయు చూడబడేటటువంటి వస్తువు లేదా విషయం యొక్క పరిస్థితులపై ఆధారపడి ఉండుననియు, స్థిరమైన విలువగల కాలము, దూరము అనునవి లేవనియు ప్రతిపాదించబడింది. ఇద్దరు పరిశీలకులు రెండు భిన్నమైన ప్రదేశాల నుండి ఒకే సంఘటనను పరిశీలించినట్లయితే వారు కనుగొనున్నట్టి ఫలితముతో ఇవ్వబడిన కాలము, దూరముల యొక్క విలువలు తేడాగా ఉండి ఒకరు పరిశీలించిన వానితో రెండవ వారిని సరిపోలి ఉండవు. ఇద్దరు పరిశీలకులు రెండు వేర్వేరు ప్రదేశాల్లో ఉండి పరిశీలిస్తే ఒకే సంఘటనను వారు రెండు రకాలుగా చూస్తారు అనే వాదనతో దీన్ని రుజువు చేస్తారు. ఇద్దరు పరిశీలకులు రెండు వేరువేరు ప్రదేశాల నుండి పరిశీలిస్తూ ఉన్నారు అనేదే ఒక ఊహాజనితమైన భావన. ఆ ఇద్దరి మధ్య దూరం కూడా సాపేక్షమైంది. కాబట్టి కేవలము ఒక పరిశీలకుడు మాత్రమే ఉండాలి. స్వామి మాధవ తీర్థకి వెంటనే మహర్షి థియరీ ఆఫ్ రిలేటివిటీ వంటి ఆధునిక విజ్ఞాన శాస్త్ర సిద్ధాంతాలను కూడా సత్యంలో స్థిరపడిన తన స్వీయ అనుభవంతో ప్రయత్నరహితంగానే విశ్లేషించగలరని విశదపడింది. సద్దర్శనంలోని 16వ శ్లోకము కాలము, దూరాలపై మహర్షి అభిప్రాయాలను స్పష్టంగా విదితం చేస్తుంది. నేను లేని కాలము, దూరము ఎక్కడున్నాయి? ఈ శరీరము కాలము, దూరాలకు పరిమితమై ఉండవచ్చు, కానీ నేను ఈ శరీరాన్ని కాను. నేను సర్వకాలాల్లోనూ సర్వత్రా ఉన్నాను. భగవాన్ థియరీ ఆఫ్ రిలేటివిటీ తప్పు అని చెప్పలేదు. దాన్ని వివరించుటకు ఎన్నుకున్న ఉదాహరణ సమర్థింపజాలదని, ఊహపై ఆధారపడి ఉన్నదని అన్నారంతే. పై పద్యంలో చెప్పబడిన సంపూర్ణమైన ఆధ్యాత్మిక అనుభవము కాలము, దూరముల గురించి ఉన్న పొరపాటు అభిప్రాయాలన్నింటినీ కొట్టిపారేస్తుంది. కాలం అనున్నది ఒక మొదలు చివర కలిగి ఉన్నట్టిది కాదు. కాలానికి మొదలు చివర ఉన్నవని భావించుట అర్థరహితము, ఊహాజనితం. మనము కనుక కాలానికి మొదలు చివర ఉన్నవని భావిస్తే అవి కూడా కాలంలోనే ఉండాలి. ఈ 16వ శ్లోకం ద్వారా భూత భవిష్యత్తులనేవి నిరాకరించబడి కేవలం నిరంతరమైన ప్రస్తుతము మాత్రమే అంగీకరించబడింది. ఆ సద్వస్తువును ఎట్టి మార్పునందని నిర్వికారమైన సదా ఉనికి కలిగినటువంటి ఆత్మను సాధకుడు ఇప్పుడే ఇక్కడే సాక్షాత్కరింప చేసుకోవాలని భావించాలే కానీ భవిష్యత్తులో ఎప్పుడూ జరుగుతుందని భావించరాదు. స్వామి మాధవతీర్థ ప్రశ్నలన్నీ ఆయన వేదాంత పరిజ్ఞానంపైనే ఆధారపడి ఉండేది.
తర్వాత ఇంకొక ప్రశ్న వేశారు. ఈ జగత్తంతా ఈశ్వరుడే అయినట్లయితే ఈశావాస్య ఉపనిషత్తు ఈ జగత్తును త్యజించండి అని ఎందుకు చెప్తుంది అని. భగవాన్ జవాబులన్నీ ఎప్పుడూ స్వీయ అనుభవం మీదే ఆధారపడి ఉండేవి. భగవాన్ చెప్తున్నారు, ఈశ్వరుని కంటే ఈ జగత్తు భిన్నంగా ఉన్నది అనే తప్పుడు అభిప్రాయాన్ని మాత్రమే త్యజించాలి. ద్వైత భావనను, అనేకత్వ భావనను, కనిపించేది అంతా సత్యమనే భావనను విడనాడాలి. స్వామి మాధవ తీర్థ తిరిగి ఇలా ప్రశ్నించారు. ద్వైత భావనను విడిచిపెట్టాలి, ద్వైతము లేదు, అనేకత్వం లేదు అనేట్లయితే ఈశ్వరునికి శరణాగతి చెందాలి అని శృతులు చెప్పే ఉత్తర్వు విషయమేంటి అని భగవాన్ ఇలా బదులిచ్చారు. దక్షిణ భారతదేశంలో ఒక ఆచారం ఉండేది. వారు ప్రతినిత్యము భోంచేసే ముందు గణేశుని విగ్రహాన్ని పూజించేవారు. ఒకరోజు ఒక పేద బాటసారి కొంచెం పిండిని, కొంచెం బెల్లాన్ని దారిలో ఆహారంగా ఉపయోగించుకొనుటకు తీసుకొని వెళ్తున్నారు. ఆయన భోంచేయాలి అంటే ముందుగా గణేశుణ్ణి పూజించాలి. ఆయన బెల్లంగడ్డను తీసుకొని దానిని ముద్దగా చేసి దానినే గణేశునిగా భావించారు. ఇప్పుడు పూజ అనంతరము నైవేద్యం పెట్టాలి అంటే బెల్లం విడిగా లేదు. అందుకని ఆ విగ్రహం నుంచే కొంత బెల్లాన్ని గిల్లి నైవేద్యంగా పెట్టారు. అలా చేయడంలో ఆయన ఆ విగ్రహాన్ని అపవిత్రం చేశారు. శరణాగతి అంటే మీకున్న భావన ఆ బాటసారి పెట్టిన నైవేద్యం కంటే ఏ మాత్రం మెరుగ్గా లేదు. మీరు ఈశ్వరుని కంటే వేరుగా ఉన్నానని భావించుకొని, అంటే ఊహించుకొని ఆ పరమాత్మను మీరు అపవిత్రం చేశారు. మీరు శరణాగతి చెందించుకున్నా లేకున్నా మీరెప్పుడూ ఆ పరమాత్మ కంటే వేరుగా లేరు. నిజానికి ఈ ప్రస్తుత క్షణంలోనే, ఈ క్షణాన్ని భవిష్యత్తులోనూ గతంలోనూ వలనే కేవలము దైవం మాత్రమే ఉనికి కలిగి ఉంది. దైవం ఒక్కటే ఉంది. ఈ బెల్లపు గణేశుని కథ ఆయన ఇక్కడ ఉన్న 14వ రోజు పూర్తవుతుండగా జరిగింది. సెలవు తీసుకొనబోతూ స్వామి మాధవ తీర్థ నైవేద్యం పెడుతున్నారన్నమాట. సెలవు తీసుకొని పోతూ 14 రోజులు ఆశ్రమంలో ఉండి స్వామి మాధవి తీర్థ చాలా పండ్లు భగవాన్ ముందు ఉంచారు. భగవాను దయతో చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నారు. ఏమన్నారంటే, ఓహో, వినాయకునికి బెల్లం నైవేద్యం పెడుతున్నారన్నమాట అని నవ్వుతూ అన్నారు. తర్వాత కాలంలో భగవాన్ ఆ మాటలు అనగానే తనలో అకస్మాత్తుగా మార్పు చేసుకుందని స్వామి మాధవ తీర్థ నాతో చెప్పారు.
స్వామి మాధవతీర్థ భగవాన్ వద్దనున్న స్వల్ప కాలంలో ఆయన నుండి రాబట్టిన ముఖ్యమైన ఆధ్యాత్మిక బోధలను ఇక్కడ వ్రాస్తాను. ఆత్మవిచారణ జరుపుతున్నప్పుడు మనస్సు నుండి ఉత్పన్నమయ్యే ప్రశ్నలు నేను శివుణ్ణి అనుకోవాలా లేదా మనసుని కాను, నేను బుద్ధిని కాను అనుకోవాలా అనే వాటికి జవాబు ఇవ్వవద్దు. నేనెవరిని అని దేన్ని పట్టించుకోకుండా అడుగుతూనే ఉండు. హృదయం దానంతటా అదే జవాబును విశదపరుస్తుంది. ఈ పలికే నేను వెనుక ఉన్న నిశ్శబ్దమైన నేను యొక్క స్థితియే మహత్తరమైన మంత్రం. ఆ నేను అనే స్థితియే గొప్ప మంత్రం. నేను అనేదే మొట్టమొదటి నామమనియు ఓం అనబడే ప్రధానమైన శబ్దము లేదా స్పందన తర్వాత ఉత్పన్నమైనదేనని చెప్తుంది. జపించేవాడు లేకుండా జపమనేదే లేదు. ప్రతివారు నేను అనే జపాన్ని చేస్తారు. మనం ఎన్నిసార్లు నేను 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 అంటాము? మన జీవితాల్లో నువ్వు ఉన్నట్లే ఉండు. సత్యము, శుద్ధ చైతన్యము ఇప్పుడు ఏదైతే ఉందో అదే నిజమైన జపం. జపము అన్నా దైవమన్నా ఒకటే. నీవు సంపూర్ణుడివే. అపరిపూర్ణత అనే భావాన్ని విడిచిపెట్టు. అక్కడ నాశనము చేయవలసిందేదీ లేదు. అహంకారము సత్యమైంది కాదు, దానికి నిజమైన ఉనికి లేదు. తాడును చూచి పాము అని భ్రమించినప్పుడు భ్రమ తొలగిన తర్వాత ఆ పామును చంపవలసిన అవసరం ఉండదు కదా. మనసును నాశనం చేయవలసిన అవసరం లేదు. ఆత్మనిష్టయే నిజమైన ఆసనం. ఆ నిజమైన ఆసనంలో స్థిరంగా ఉండండి. నేనే పుస్తకం చదవాలి అని అడిగావు. ఆత్మే నిజమైన పుస్తకం. జీవితం అనేది అందులో వ్రాయబడిన పేజీలు. దానిలో ఏ విభాగాన్నైనా మీరు చూడవచ్చు. ఎవ్వరూ ఆ పుస్తకమును నీ నుండి తీసుకుని వెళ్ళరు. నీకు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ఆత్మవైపుకు తిరగండి. అదే నిజమైన గ్రంథ పఠనం. మీ దృష్టిని అంతర్ముఖం చెయ్యండి. మనస్సు నిశ్చలంగా ఉంచండి. అదే చాలు. మనస్సు నిశ్చలమైనప్పుడు ఆత్మ యొక్క శక్తి అవగతమవుతుంది. సాధనలన్నింటి ఉద్దేశ్యము సాధనలను విడిచిపెట్టడమే. చింతలు మీకు చెందవు. ఎక్కడైతే చింతలన్నీ మటుమాయమవుతాయో, వాటి ఉనికిని కోల్పోతామో ఆ నిశ్శబ్దమైన మనోమూలంలోనికి మునుగు. మనస్సు దేని నుండి ఉత్పన్నమవుతుందో ఆ స్థానంలోనికే మునుగు. నీ దృష్టిని అక్కడ నిలిపేసేయి. ఆత్మను వెతుకు. దుఃఖమంతా నశించిపోతుంది. నీ మనసును అంతర్ముఖం చెయ్యి. లోపల దాగి ఉన్న వాసనలను బయటికి తోసేయి. అప్పుడు నీకు ఒక సర్వోత్కృష్ట శక్తి సర్వత్రా పనిచేస్తున్నదని విశదమవుతుంది. చూచేవాడు చూడబడేది ఏకమై నీవు నిశ్చలంగా ఉంటావని తెలుసుకో. సూర్యుడు చీకటిని ఎల్లప్పుడూ చూడనట్లుగానే ఆత్మ అజ్ఞానాన్ని ఎప్పుడూ చూడలేదు. ఆత్మ తెలుసుకొనబడదు, కానీ నేరుగా గ్రహించుట ద్వారా అది అనుభవానికి వస్తుంది. అలా అనుభవించుటనే ఆత్మ సాక్షాత్కారము అంటారు. భౌతికంగా భవిష్యత్తులో ఉండేది ఉండబోయేది అంతా అశాశ్వతమే. ప్రస్తుతం నువ్వు ఏమిటో, ప్రస్తుతం నీకున్నదేమిటో సక్రమంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. అప్పుడే భవిష్యత్తును గురించి ఆలోచించవలసిన అవసరము ఉండదు. స్వామి మాధవ తీర్థ భగవాన్ని వ్యక్తిగతమైన సలహా కొరకు అడుగ్గా భగవాన్ ఆయనకు ఇలా చెప్పారు: ప్రయాణాలు చేయటము, ఉపన్యాసాలు ఇవ్వటం తగ్గించండి అని. ఆయన మారు మాట్లాడకుండా దాన్ని పాటించారు. ఆయన తిరిగి వెళ్ళిన తర్వాత గుజరాత్లోని సబర్మతీ నది ఒడ్డున వేదాంత ఆశ్రమాన్ని స్థాపించారు. గుజరాత్లోని ప్రముఖులు, పండితులు, మహాత్ములు అందరూ ఆయన్ను బాగా ఎరుగుదురు. ఆధ్యాత్మిక సుఖం కోసం వారు ఆయన వద్దకు వచ్చేవారు. ఆయన తీవ్రంగా సాధన చేసుకునే వారందరికీ గట్టిగా సలహా ఇచ్చేవారు. రమణాశ్రమానికి వెళ్ళండి, రమణ మహర్షితో ఉండండి, కొంత సమయాన్ని ఆయన సమక్షంలో గడపండి. నాకు ఏమైతే ఉన్నదని మీరు భావిస్తున్నారో అదంతా నాకు రమణ మహర్షి చేత ప్రసాదించబడిందే. వారంతా స్వామి మాధవ తీర్థ వలన రమణాశ్రమానికి వచ్చేవారు. అందువల్లే కొన్నిసార్లు రమణాశ్రమము గుజరాత్ వారితో నిండిపోయేది. 1956లో స్వామి మాధవ తీర్థ 60 మంది భక్తులతో కలిసి రమణాశ్రమానికి వచ్చారు. ఆయన కొన్ని వారాల పాటు ఆశ్రమం లోపల ఉన్నారు. మిగిలిన భక్తులు బయట ఆశ్రమానికి చెందిన గెస్ట్ హౌస్లో ఉన్నారు. ఆ సమయంలో నా డిగ్రీ పూర్తయిపోయి ఉద్యోగం వెతుక్కుంటూ ఆశ్రమంలో సేవ చేస్తున్నాను. ఆశ్రమ అధ్యక్షులుగా ఉన్న మా తండ్రి గారు అప్పుడు సుదీర్ఘ యాత్రలో ఉన్నారు. ఆశ్రమ నిర్వహణ బాధ్యత నాకు అప్పజెప్పబడింది. టీకే సుందరేశన్ అయ్యర్ వంటి పాత భక్తులు నాకు సలహా ఇస్తుండేవారు. స్వామి మాధవ తీర్థ భగవాన్ సన్నిధిలో ఆత్మసాక్షాత్కారం పొందారు, ఆయనతో కొంత సమయం గడుపుతూ ఉండు అని వారు నాకు చెప్పారు. మాధవ తీర్థ ఆయన భక్తులతో కలిసి తిరిగి వెళ్లే రోజున వారిని పంపటానికి కావలసిన ఏర్పాట్లను చూడవలసిన బాధ్యత నాపై పడింది. వాళ్ళు రైల్వే స్టేషన్కి వెళ్ళడం కొరకు నేను 20 గుర్రపు బండ్లను మాట్లాడాను. స్వామి మాధవ తీర్థ కొరకు ఒక గుర్రపు బండి ఆశ్రమ ద్వారం వద్ద వేచి ఉంది. నేను ఆయన గదిలోనికి వెళ్ళేటప్పటికీ ఆయన కన్నీరు కారుస్తూ ఒక తన్మయత్వ స్థితిలో ఉన్నారు. ఆయన భక్తులు ఆయనకు చెప్పులు బయట తీవ్రంగా వర్షం కురుస్తుండటంతో గొడుగు ఇచ్చారు. నేను ఆయనతో ఇలా చెప్పాను, స్వామి, మీరు రైల్వే స్టేషన్కు వెళ్ళవలసిన టైం అయింది, గుర్రపు బండ్లు అన్నీ వచ్చాయి, మీ భక్తులు వేచి ఉన్నారు, దయచేసి రండి అని. ఆయన నన్ను అనుసరించారు. కానీ ఆయన చెప్పులను ధరించడానికి కానీ గొడుగును ఉపయోగించటానికి కానీ అంగీకరించలేదు. దానికి బదులుగా ఆ కుండబోతగా కురుస్తున్న వర్షంలోనే తడుస్తూ ఆయన నడిచారు. అప్పటికి పూరిపాకగా ఉన్న భగవాన్ మందిరానికి మేము నడిచాం.
ఆ 6 అడుగుల ప్రకాశవంతమైన వృద్ధ సన్యాసి మొదలు నరికిన చెట్టు వలె భగవాన్ మందిర ద్వారం వద్ద పడి పసిబిడ్డ రోధించినట్లు రోధించారు. నా జీవితంలో మొదటిసారిగా అటువంటి ఆసక్తికరమైన సుందర దృశ్యాన్ని చూశాను. ఆయన ఈ క్రింది విధంగా భగవాన్ని ప్రార్థించారు. భగవాన్, నేను పాలు త్రాగే పసిబిడ్డను. నేను మిమ్మల్ని వదిలి వెళ్ళలేను, కానీ నేను వెళ్ళవలసి ఉంది. మేము దాదాపుగా ఆయన్ను పట్టుకొని లాగి పట్టుకొని బలవంతంగా బండి వరకు తీసుకుని వెళ్ళవలసి వచ్చింది. ఆయన ఆశ్రమ ఆవరణలో బండిని ఎక్కటానికి చాలా నిరాకరించారు. మేము ఆయనతో పాటుగా ఆశ్రమం బయటకు మిగిలిన భక్తుల బండ్లు ఉన్న చోటుకు నడవలసి వచ్చింది. అప్పటి వరకు కూడా స్వామి మాధవ తీర్థ శరణాగత భావనలో మునిగి పారవస్యంతో ఏడుస్తూనే ఉన్నారు. భక్తులు ఆయన్ని బండిలోనికి ఎక్కించబోతున్నారు. ఒక పవిత్రులైన పక్వత చెందిన పాత భక్తులు బిఎంఎస్ నాయుడు అనే ఆయన స్వామి గొప్పతనాన్ని గురించి బాగా తెలిసినవారు. ఆయన నాకు ఇలా సలహా ఇచ్చారు. ఆయన చాలా మహాత్ముడు, ఆయన పవిత్ర పాదాలపై నీ శిరస్సును ఉంచు అని. నేను ఆ సలహాను వెంటనే పాటించాను. స్వామి మాధవ తీర్థ తన రెండు చేతులను నా తలపై ఉంచి ఆశీర్వదించారు. నేను తన్మయత్వంలో మునిగిపోయాను. అదే నా తొలి ఆధ్యాత్మిక అనుభవం. శారీరక మానసిక పరిధులను అధిగమించేటట్లు చేసిన అనుభవం. నేను ధన్యుడైనట్లుగా భావించాను. బిఎంఎస్ నాయుడు గారు నా నిజమైన ఆధ్యాత్మిక జీవన ఆరంభానికి సహాయం చేశారు. కానీ అప్పట్లో దాని నిజమైన విలువ నాకు తెలియదు. ఇదంతా భగవాన్ అనుగ్రహమే. రేపు ఇంకొక శిష్యుడి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.